తలుపులమ్మ అమ్మవారికి వైశ్య సామాజిక వర్గానికి చెందిన ఆడపడుచులు శుక్రవారం సారె సమర్పించారు. సాంప్రదాయబద్ధంగా ఆలయానికి చేరుకుని చీరసారలు అమ్మవారికి సమర్పించి పూజలు చేశారు.
తలుపులమ్మ అమ్మవారికి సారి సమర్పించే కార్యక్రమం నిరంతరంగా కొనసాగుతుంది. అసిస్టెంట్ కమిషనర్, ఆలయ ఈవో పెన్మత్స విశ్వనాథరాజు చేపట్టిన ఈ వినూత్న కార్యక్రమానికి అన్ని వర్గాల నుండి ఆదరణ లభిస్తుంది. శుక్రవారం అమ్మవారికి వైశ్య ప్రముఖులు వాసవి మాత తరఫున సారెను సమర్పించారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆలయానికి చేరుకున్నారు. ఆలయ సిబ్బంది వీరికి ఘనంగా స్వాగతం పలికారు. చీర, రవిక, పసుపు, కుంకుమ, వెండి పదార్థాలను సారెగా అమ్మవారికి సమర్పించి పూజలు చేశారు. అమ్మవారికి సారె సమర్పించడం తమకెంతో ఆనందం ఇచ్చిందంటూ సంతోషం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈ ఆషాఢ మాస మహోత్సవాలు ఈ దేవాలయంలో నెల రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆషాఢ మాసోత్సవం సందర్భంగా ఈ సంవత్సరం నుంచి అమ్మవారికి సారీ చీర అందించే కార్యక్రమం ప్రారంభించి ఉన్నాం. ఇందులో మొదటగా మొదటి శుక్రవారం నాడు తుని పట్టణంలో ఉన్న మీకు తెలిసిన రాజావారికి అమ్మవారికి అవినాభావ సంబంధం ఉంది. వారు ఆడపడుచు కింద అమ్మవారిని మా రికార్డులో ఉండటం వల్ల మొదటి వారం మొదటి సంవత్సరం ప్రారంభించాం కాబట్టి ముందుగా వారి కుటుంబ సభ్యుల నుంచి సారీ చీర తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించడం జరిగింది. అలాగే రెండో వారంలో లక్ష్మీవారం నాడు మన స్థానిక శాసన సభ్యురాలు ప్రభుత్వ విప్ యనమల దివ్య గారు వందలాది మందితోటి మహిళా భక్తులతో అమ్మవారి ఆలయానికి ఇచ్చేసి నిన్న సారీ చీర కూడా అమ్మవారికి సమర్పించడం జరిగింది. అది కూడా చాలా ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంత గ్రామాల్లో ఉన్న భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా దిగ్విజయం చేశారు. అలాగే గత వారం నుంచి మేము మీకు మీ ఆర్యవైశ్య సంఘం తరఫున అలాగే తుని పుర ప్రజలందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో మీకు మిమ్మల్ని భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో మీ సంఘానికి వాళ్ళకి మేము కబురు పెట్టడం, నిన్న అలాగే ఆటో ద్వారాగా ప్రచారం కూడా నిర్వహించాం. చాలా మంచి స్పందన వచ్చింది. మీ ఆర్యవైశ్యుల తరఫున అలాగే తుని ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వాసవి మాత తరపు నుంచి శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారికి ఈరోజు మీరు సారీ చీర తెచ్చినందుకు ఆ తల్లికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ మీకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని ఇప్పుడే గురువు గారు చెప్పినప్పుడు ఇది చేయటం వల్ల కేవలం మాంగళ్యం అనో ఇంకోటని కాకుండా మన వంశాభివృద్ధి చెందుతుంది. అమ్మవారు మీరు చేసే ఈ పూజల వల్ల ఆవిడ శక్తి పదింతలు పెరిగి మనందరి మీద ఆవిడ దృష్టి ప్రసరించినట్లయితే మన కుటుంబ సభ్యులతో పాటు మన ప్రాంతం అంతా కూడా విలాసిల్లుతుందని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో ప్రతి సంవత్సరం కూడా తుని పట్టణ ప్రజలందరికీ కూడా రెండవ శుక్రవారం నాడు అన్నవరం నుంచి అండి ధన్యవాదాలు, thank you. దీనికి అమ్మవారికి కొలుసుకోవడానికి ఒక ప్రాంతం ఏమీ లిమిట్ ఏం లేదండి, ఎవరైనా ఎక్కడి నుంచి అయినా రావచ్చు. కానీ మేము చెప్పిన కబురు అది మీ బంధువుల ద్వారా స్నేహితుల ద్వారా మీ అందరికీ తెలిసి అందరూ వచ్చారు. అలాగే నిన్న మేము ఇలాగే ఒక బ్యాచ్ పూర్తి చేసి పంపిద్దాం అనుకుంటే 4 బ్యాచ్లు చేయవలసి వచ్చింది, 300 మంది చెప్పిన ఒక్కో బ్యాచ్కి. అలాగే మీరు ఏ కారణం చేతైనా ఈరోజు శుక్రవారంలో ఈ కార్యక్రమంలో మీకు తెలిసిన వారు కానీ, పక్కింటి వారు కానీ, ఎదురింటి వారు కానీ, మీ బంధువులు కానీ, స్నేహితులు కానీ ఏదో అవాంతరం వల్ల పాల్గొనలేకపోయినట్లయితే ప్రతి శుక్రవారం ఇంకా 2 శుక్రవారాలు ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది కాబట్టి వారికి తెలియజేసి ఈ అవకాశాన్ని వారు వినియోగించుకోవాల్సిందిగా మీరు తెలియచేయండి. ప్రతి శుక్రవారం కూడా ఉదయం 9 గంటలకి ఈ కార్యక్రమం ఇలాగే నిర్వహించడం జరుగుతుంది. మిగతా 2 వారాల్లో కూడా మనకి నిన్న లక్షవారం నాడు ఈ తుని రూరల్ మండలంతో చేసాం, ఇవాళ తుని టౌన్తో చేస్తున్నాం. వచ్చే వారం కోటనందూరు, ఆ పై వారం మన తొండంగి మండలం ప్రజలందరూ భక్తులందరితోటి కార్యక్రమం నిర్వహించాలనే సంకల్పంలో ఉన్నాం కాబట్టి ఈ కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు మీలో చాలామంది ఈ దేవాలయానికి వచ్చి చాలా సంవత్సరాలు అయి ఉండొచ్చు. ఎందుకంటే తలుపులమ్మని మీరు ఇక్కడ వేరే కార్యక్రమాలు నిర్వహిస్తారనే ఉద్దేశంతో చాలామంది రాకపోయి ఉండొచ్చు. కానీ ఈ ఆలయానికి వచ్చినప్పుడు మీకు అవి ఏమీ కనిపించకుండా ఇవన్నీ దూరంగా పెట్టాం. మీరు అమ్మవారిని విశాలమైన ఆవరణ దేవాలయాన్ని నిర్మించాం. అమ్మవారిని 2 కోట్ల రూపాయలతో ఆలయాన్ని పునర్నిర్మించి గర్భాలయాన్ని కూడా విస్తరించి భక్తులు ఏ వరుసలో నుంచున్నా కూడా అమ్మవారి ప్రశాంత వాతావరణంలో ఆధ్యాత్మిక చింతనతో అమ్మవారి దర్శనం జరిగే ఏర్పాట్లు చేసి ఈ ఆలయానికి వచ్చే భక్తుల రద్దీ దృష్ట్యా కూడా ఈ మండపాలన్నీ కూడా విస్తరించాం.